అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 1వ తారీఖు 2025 ఆదివారం రోజున మేషరాశి వారు ఈ ఒక్కటి తింటే చాలు, ఇక నెల మొత్తం కూడా డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండదు. అలాగే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని కూడా చెప్పుకోవచ్చు. జూన్ 1వ తారీఖు ఆదివారంతో కలిసి వస్తుంది. ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కూడా. ఇలా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి రోజునే మన శాస్త్రాల ప్రకారం ఆదివారాన్ని ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తాము. కానీ మనం తెలిసి తెలియకుండా లేదా కొన్ని కారణాల వల్ల కూడా ఆదివారం రోజు మాంసాహారాన్ని తింటూ ఉంటాము. కానీ మాంసాహారాన్ని తినకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఆదివారం రోజున మాంసాహారాన్ని తినకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. సూర్య భగవానుడికి ఆదివారం అంటే ఎంతో ఇష్టం కూడా. అలాంటి ఆదివారం రోజున కూడా మాంసాహారాన్ని తినడం వల్ల మనకు సమస్యలు వస్తాయని, ముఖ్యంగా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుందని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఆదివారం చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది కూడా. ఇక ఆదివారం రోజున మనం మాంసాహారాన్ని తినకుండా నియమంగా ఉండి సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించి సూర్య భగవానుడిని పూజించినట్లయితే గనక అలాంటి వారికి సమస్యలు అనేటివి అసలు ఉండనే ఉండవు. ముఖ్యంగా జూన్ 1వ తారీఖు అంటే జూన్ నెల అనేది ఆదివారంతో ప్రారంభం కానుంది. కనుక మేషరాశి వారు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ ఒక్క పదార్థాన్ని తింటే చాలు, ఇక మేషరాశి వారికి తిరుగులేనటువంటి రాజయోగం అయితే అని పడుతుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక దరిద్రం అనేది దరిదాపుల్లో కూడా ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి చేతి నిండా కూడా డబ్బు ఉంటుంది. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది ఏమిటి? మరి లక్ష్మీదేవికి అంత ప్రీతికరమైనటువంటి పదార్థం ఏమిటి? దానిని తినడం వల్ల నిజంగానే నెల మొత్తం కూడా సంపద ఉంటుందా? డబ్బుకి లోటు అనేది ఉండదా అనేటువంటి సందేహం ఉంటుంది కదా. 100% లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. మీకు ఉండే ఆర్థిక సమస్యలను కూడా తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటి ఈ పదార్థం. దీన్ని జూన్ 1వ తారీఖు ఆదివారం రోజున లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తినాలి. శాస్త్రాల ప్రకారం మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేక నియమాలను పాటించిన, కొన్ని ప్రత్యేకమైనటువంటి తిన్నా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలం అవుతూ ఉంటాము. అయితే ఈ యొక్క ఆదివారం అనేది జూన్ 1వ తారీఖు అంటే నెల ప్రారంభం. మనం నెల ప్రారంభం రోజు చాలా నియమాలను పాటిస్తూ ఉంటాము. నెల ప్రారంభం రోజున ఉదయం లేచిన వెంటనే ఎవరి ముఖాన్నైనా సరే చూస్తే ఇక మనకు నెల మొత్తం కూడా అలాగే జరుగుతుందని నమ్మకం. మంచి వారి ముఖం చూస్తే మంచిగా జరుగుతుందని, చెడుగా ఉండేటువంటి వారి వ్యక్తుల ముఖం చూస్తే నెల మొత్తం కూడా సమస్యలు ఎదురవుతాయని మనం నమ్ముతూ ఉంటాము. అయితే మనకి ఈ నెల మొత్తం కూడా కలిసి రావాలి అన్న ఈ నెల అంటే జూన్ నెల మేషరాశి వారికి పూర్తిగా కలిసి వచ్చి అదృష్టం అనేది విపరీతంగా కూడా పట్టి రాజయోగం పట్టాలి అంటే గనక మనం ఉదయం లేచిన వెంటనే ఇక నెల ప్రారంభం రోజున దేవుళ్ళ ముఖాన్ని లేదా లక్ష్మీదేవి యొక్క ఫోటోని అలాగే చూస్తూ ఉంటాము. లేదా ఉదయం లేవగానే తులసి కోటను చూస్తూ ఉంటాము. ఇలా మనం నియమాలను పాటిస్తూ ఉంటాము. అలానే నెల ప్రారంభం రోజున పూజలు చేస్తూ ఉంటాము. అంటే గడిచిపోయినటువంటి రోజుల్లో కొంచెం సమస్యలు కష్టాలను ఎదుర్కొన్నాము. ఈ నెల ఖచ్చితంగా బాగుండాలి, ఈ నెల అయినా మాకు బాగా కలిసి రావాలి, చేపట్టినటువంటి ప్రతి పనులలో విజయం కలగాలి, వివాహాది శుభకార్యంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోయి మొదలుపెట్టిన మధ్యలో ఆపివేసిన పనులన్నీ కూడా ముందుకు రావాలి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాము అంటే గడిచిపోయినటువంటి నెలలో ఎలాగో బాగోలేదు, కనీసం ఈ నెలలోనైనా బాగుండాలి అని చెప్పి మనం దేవుళ్ళను పూజిస్తూ ఉంటాము. అయితే గడిచిపోయినటువంటి నెల అనేది ఎలా ఉన్నా సరే ఇక ఈ నెల నుంచి బాగుండాలి అని చెప్పేసి నమ్ముకుంటూ ఉంటారు. అదేవిధంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరగాలి అంటే ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటేనే మనకు ధనానికి లోటు అనేది ఉండదు. ధనం ధాన్యం ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే మనకు ఇప్పుడు జూన్ నెల అంటే మేషరాశి వారికి జూన్ నెలలో అన్ని రకాల ఆటంకాలు సమస్యలు తొలగిపోయి ముందు జరగలేవు కాలేవు అనుకున్న పనులు కూడా వస్తాయి, ముందుకు వస్తాయి. అలానే డబ్బుని మీరు సంపాదిస్తూనే ఉంటారు. డబ్బు విషయంలో మాత్రం ఎలాంటి ఒడిదొడుకులు అనేటివి ఉండవు. డబ్బు అనేది ఖచ్చితంగా కూడా వస్తూనే ఉంటుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇక మేషరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ జూన్ నెల అనేది బాగుందని చెప్పుకోవచ్చు. జూన్ నెలలో మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది.
ఉద్యోగం చేయాలి అనుకునే వారికి మేలు జరుగుతుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే తో పాటు పై స్థాయికి వెళ్ళే ఇంకా అవకాశాలు అయితే ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి అయితే అనుకున్నటువంటి పనులు అనుకున్న విధానంగా అయితే నెరవేరుతాయి. వీరికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అపార డబ్బు యోగం అయితే ఉంటుంది. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. విద్యార్థులకు కలిసి వస్తుంది. అయితే మరి మేషరాశి వారు ఏ విధమైనటువంటి వస్తువులు తినాలి, ఏ పదార్థాన్ని తినాలి అన్నటువంటి అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జూన్ 1వ తారీఖు ఆదివారం రోజున పూల్ మకానా తీసుకోవాలి. పూల్ మకానా అని అంటూ ఉంటుంటారు. అంటే ఇది మనకు తామర గింజల నుండి వస్తూ ఉంటాయి. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరం. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తామర గింజలతో చేసేటువంటి ఇవి ఈ పూల్ మకానా అన్నా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన అమ్మవారికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి తామర పువ్వు, తామర గింజలు, వాటి నుండి వచ్చినటువంటి ఈ యొక్క పుల్ మకానా తామర గింజల నుండి వస్తాయి. ఇవి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి వాటిని తినటం వలన కూడా ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలిగి నెల మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఈ యొక్క జూన్ నెలలో మేషరాశి వారికి డబ్బుకు సంబంధించినటువంటి కష్టాలు, సమస్యలు అనేటివి అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ యొక్క జూన్ నెలకు సంబంధించి మీకు ఎలాంటి కష్టాలు కూడా అస్సలు ఉండవు. అలానే మీకు డబ్బు అనేది ఒక వస్తూనే ఉంటుంది. డబ్బుకి అస్సలు లోటు అనేది కూడా ఉండదు. ఇక ఈ రాశి అంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు జూన్ 1వ తారీఖు ఆదివారం రోజున లక్ష్మీదేవి పటం ముందు పూల్ మకాన పెట్టి వాటిని తినడం వల్ల కూడా జూన్ నెల మొత్తం కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక మీకు కష్టాలు, సమస్యలు అయితే అసలు ఉండనే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుంది? మీకు ఏమైనా పనులు కావాలంటే ఈ మధ్యకాలంలో మీరు తిరుగుతున్నట్లయితే ఆ పని సక్సెస్ అవుతుంది. దానికి సంబంధించిన శుభవార్తను కూడా ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు కూడా జరగబోతున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాలు ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండండి.
ప్రైవేటు వాహనాలు ప్రయాణం చేసేవారు కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. నిర్మానుష ప్రదేశాల్లో ప్రైవేట్ వాహనాలను మీరు వెళ్ళకపోవడం అయితే ఉత్తమం. అలాగే ఈరోజు దినఫల ప్రకారం ఎవరైతే ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వాళ్ళకి ఆర్థిక సమస్యల నుండి మీరు బయటకు వచ్చే అవకాశాలు అయితే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాశి వారి వ్యక్తుల యొక్క జీవితం చూసినట్లయితే ఎవరైతే వ్యాపారవేత్త అంశాలలో చాలా వరకు కూడా నిర్ణయాలు తీసుకోకపోవడంలో కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే ఈరోజు నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది. అలాగే ఈ రాశిలో వ్యక్తులు ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఈరోజు చాలా వరకు కూడా సిలబస్ను కంప్లీట్ చేసుకుంటారు. పోటీ పరీక్ష సిద్ధపడుతున్న వారు కూడా, అలాగే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారు. ఉపాధ్యాయుల నుండి అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అయితే మీకు ఖచ్చితంగా లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇంతవరకు చూస్తున్న ధన్యవాదాలు.